ఈ రోజు పత్రికా సమావేశంలో మాట్లాడుతూ ప్రభుత్వ వ్యతిరేకతను పాలన చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి సిట్ విచారణ పేరుతో కేసీఆర్కి నోటీసులు అందజేయాలని నిరంజన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తామని నిరంజన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు వనపర్తి మున్సిపల్ ఇన్చార్జ్ స్వామి కోడ్ ఈ రోజు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేయబోతున్న ఇరవై తొమ్మిది మందితో కూడిన మొదటి జాబితాను విడుదల చేశారు ఈ సందర్భంగా స్వామి కోడ్ మాట్లాడారు నిజమైన ప్రజా సేవకులను పార్టీ విధేయల్ని వడపోసి ప్రకటించామని ప్రజలు మద్దతు ఇచ్చి గెలిపించి నిరంజన్ రెడ్డికి అండగా నిర్వహణ విజ్ఞప్తి చేశారు సిపిఎం పార్టీకి స్నేహ హస్తం అందించారని జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ అశోక్ తెలిపారు పొత్తుల భాగంగా రెండు సీట్లు పుట్ట ఆంజనేయులు మదన్ పోటీ చేస్తారని అశోక్ తెలిపారు ఈ సమావేశంలో జిల్లాధికారి ప్రతినిధి వాకిటి శ్రీధర్ మాజీ మున్సిపల్ చైర్మన్ లక్ష్మయ్య పొలసర రమేష్ గౌడ్ గంధం బాలపీరు గులాం ఖాదర్ ఖాన్ బొబ్లీ ప్రేమ్ కుమార్ వెంకటసాగర్ జోహెచ్ హుస్సేన్ చిట్యాల రాము నీలస్వామి జానంపేట శ్రీనివాసులు నందిమల రవి తదితరులు ఉన్నారు ఏ లేదు ఇవన్నీ ప్రజలు ఎక్కడ తిరిగి అడుగుతారో అని చెప్పి అవన్నీ పక్క ప్రజలందరినీ పక్కదారి పట్టించడం కోసం మాత్రం ఒక ఫోన్ ట్యాపింగ్ కేసు మీద ముఖ్య నాయకులందరినీ పిలిచేసి ఒక ఐదారు గంటలు ఐదారు గంటలు మాత్రం ఎంక్వైరీ పేరు మీద కూర్చోబెడుతున్నారు ఈ ఫోన్ ట్యాపింగ్ ఒకసారి ఈ ఫోన్లు లేకముందు ఇక్కడ ఉన్నటువంటి రిపోర్టర్స్ అంతా విద్యావంతులు కాబట్టి జ్ఞాపకం చేస్తా ఉన్నాను మీకు తెలియదని కాదు ఒకసారి టెలిఫోన్ సిస్టమ్ లేకముందు ఈ గూఢచారి వ్యవస్థ ఇలా ఉండే ఈ గడ్డ భూమి పుట్టినప్పటి నుంచి గూఢచారి వ్యవస్థ వేగుల వ్యవస్థ ఉన్నది చాణిక్యుల కాలం నుంచి వేగుల వ్యవస్థ ఉన్నది శత్రు దేశంలో కుమ్మరుడు రూపంలో ఉన్నటువంటి వేగు ఆ దేశంలో ఆయుధాలు ఎట్లా తయారవుతున్నాయి ఎంతమంది సైనికులు తయారవుతుందని తన రాజు కందించేవాడు సమాచారాన్ని అది ఆనాడు ఉన్నటువంటి వేగుల వ్యవస్థ ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా వ్యవస్థ ఇంటెలిజెన్స్ లోకి వచ్చి ఇంటెలిజెన్స్ లోని టెలిఫోన్ టెలిఫోన్లోకి వచ్చింది అది చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులు ఆ ముఖ్యమంత్రికి ఏం సమాచారం ఇస్తారు హోమ్ మినిస్టర్కి ఏం సమాచారం ఇస్తారు అనేది మిగతా మనకి ఎవరికి సంబంధం లేని సబ్జెక్ట్ అది సంబంధించిన అధికారులు సమాచారాన్ని ఏ విధంగా సేకరిస్తారు అనేది అది వారిష్టం వాళ్ళ గైడ్ లైన్స్ వాళ్ళకు ఉంటాయి దాని పేరు మీద ఈనాడు టిఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులందరినీ కూడా ఎంక్వైరీ పేరు మీద దృష్టి మరల్చడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది ప్రజలు గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ప్రధానంగా వనపర్తి పట్టణం అభివృద్ధి చెందిన దిశను ఒకసారి ప్రజలు జ్ఞాపకం కోరుతా ఉన్నాను నేను వనపర్తిలో ఎలక్షన్ సమయం వచ్చాను ఆనాడు ఉన్న రోడ్ల పరిస్థితి ఏంటి ఆనాడు విద్యా వ్యవస్థల పరిస్థితి ఏంటి ఈనాడు ఉన్న పరిస్థితి ఏంటి ఒక్కసారి ప్రజలు కూడా గమనంలోకి తీసుకోవాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను కాబట్టి మిత్రులందరూ కూడా నేను ఇంకా ఎక్కువ లోతులోకి వెళ్లకుండా ప్రజల్ని విషయం గమనించమని అభివృద్ధి వైపు పయనించేటట్టుగా వారి దోదం ఉండాలని వారి ఓటింగ్ ఉండాలని నేను ప్రధానంగా అభివృద్ధి వైపు న్యాయం వైపు ప్రజలు ఆలోచించి ఓటింగ్ చేయవలసిందిగా అబద్ధాల వైపు మనం ప్రయాణం చేద్దామా ఎన్ని ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నాడు ఆటో వాళ్ళకి ఎంత బాగా ఉన్నాడు మహిళలకు ఎంత బాకీ ఉన్నాడు విద్యార్థులకు ఎంత బాగా ఉన్నాడు నిరుద్యోగులకు ఎంత బాగా ఉన్నాడు ఈ బాకులన్నీ తీర్చిన తర్వాత కదా ప్రభుత్వం ఓటు అడుగక్కాలి ఓటు అడగాలి ప్రభుత్వం బాకీలు పెట్టి మళ్ళొకసారి ఓటింగ్కి వస్తుంది కాబట్టి వనపర్తి ప్రజలారా తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నిజం వైపు పయనించండి అభివృద్ధి వైపు పయనించండి మీరందరూ కూడా ఆ విధంగా సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ వనపర్తి పట్టణంలో ఈరోజు ఒక కమిటీ డిసైడ్ చేసుకున్నారు నిరంజన్ రెడ్డి గారు అనౌన్స్ చేయొచ్చు కానీ ఆయన అన్ని బస్సుల నుంచి అన్ని మతాల కులాల నుంచి అందరినీ ఒక కమిటీ రూపాన్ని వేసుకొని ఆ కమిటీ చర్చలు జరిగిన తర్వాత మాత్రం ఈ అభ్యర్థులను డిసైడ్ చేశారు కాబట్టి ఈ అభ్యర్థుల గుర్తు ఖచ్చితంగా మొత్తం తెలంగాణ ప్రాంతంలో కూడా కారు గుర్తు అధికార బీఆర్ఎస్ పార్టీ గుర్తు కారు గుర్తు ఆ కారు గుర్తుకు ఓటేసి ఈ అభ్యర్థులను గెలిపించవలసిందిగా అభివృద్ధి వైపు నడిపించవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ నిరంజన్ రెడ్డికి సహకరించవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజానికాన్ని ఎలక్ట్రానిక్ మీడియాను ప్రింట్ మీడియాను పదే పదే కోరుతూ ఈ రోజు ఉన్నటువంటి ముప్పై మూడు వార్డులలో ఒక నాలుగు వార్డులు ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పోటీ పట్టడం వలన ప్రతి ఒక్కరు అభివృద్ధి చేస్తామని చెప్పి పోటీ పట్టడం వలన అందులో ఎవరు బెటర్గా ఉంటారని రాత్రికి ఇంకొకసారి సమావేశం జరిపి ఆ నలుగురిని తర్వాత రేపు పొద్దున ఉదయం మనం చేస్తారు ఈరోజు మాత్రం క్లియర్గా ఉన్నటువంటి ముప్పై మూడు మున్సిపల్ ఎన్నికలలో భాగంగా పార్టీ ఆదేశం మేరకు ఇక్కడ వారు ప్రత్యేక గా బాధ్యత తీసుకొని పనిచేయడానికి వచ్చినారు వారికి కృతజ్ఞ కృతజ్ఞతలు అదేవిధంగా ఉదయపూర్వకంగా స్వాగతం సంపూర్ణమైనటువంటి వారి శక్తి సామర్థ్యాలను అనుభవాన్ని జోడించి ఎన్నికల ఫలితం రాబట్టడం కోసం ఇక్కడ ఉండేటువంటి శ్రేణులకు సూచనలు సలహాలు ఇచ్చి కూరపట్టాలని చెప్పి మేము దాషతో ఉన్నాం తప్పకుండా మాష నెరవేరుతుందని భావిస్తున్నాం ఈ ఎన్నికల మున్సిపల్ ఎన్నికల నగర ముగి కంటే ముందే ప్రభుత్వం ఎన్నికలు పెట్టాలని నిర్ణయించుకున్న తర్వాత మెల్లమెల్లగా వాళ్ళ దగ్గర ఉండేటువంటి పెండింగ్లో ఉండేటువంటి ఒక అంశం ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి ఒక అంశాన్ని రెండేళ్లుగా సాగదీస్తూ ఎప్పుడు ఏ సందర్భంలో దాన్ని ఎత్తుకోవడం ద్వారా ప్రజల దృష్టిని మరల్చడానికి అవకాశం ఉంటుందో సమయానుకూలంగా ఫోన్ ట్యాపింగ్ను వాడుకుంటూ వస్తున్నారు పోయిన వారం అట్టుపోయిన వారం నుంచి హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ వాళ్ళని వెళ్ళడం బాజీపీ సంతోషం వెళ్ళడం ఇప్పుడు ఏకంగా ఈరోజు బిఆర్ఎస్ అధినేత తెలంగాణ ఉద్యమ నాయకులు స్వరాష్ట్ర సాధకులు స్వరాష్ట్ర ముఖ్యమంత్రి గారు రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అపార రాజకీయ అనుభవం ఉన్నటువంటి గౌరవ కేసీఆర్ గారికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిల్లర చాష్ట్రాలతోన చిల్లర బుద్ధితోన సాక్షి మిష మీద వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద ఎవరి నుంచైనా ఏదైనా కేసుకు ఉపయుక్తంగా ఉండేటువంటి సమాచారాన్ని రాబట్టడం కోసం సాక్షుల జాబితాలో ఇచ్చేటువంటి నోటీస్ అది వన్ సిక్స్టీ అంటే సిఆర్పిసి కానీ ఇచ్చేటప్పుడు వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీస్ అనుకుంటూనే ఇప్పటి దాకా చేసినటువంటి తతంగం అంతా కూడా వాళ్ళని దోషులుగా చిత్రీకరించేటువంటి ఒక ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాళ్లకు వంత పాడేటువంటి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కానీ తెలంగాణ వ్యతిరేక మీడియా కానీ దీన్ని వ్యక్తిగత హననానికి వాడుకుంటూ వస్తున్నది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం తెలంగాణ సమాజం కూడా తీవ్రంగా ఖండిస్తుంది ఈ చిలర మలర శాస్త్రాలు కేసీఆర్ మనోనిబ్బరాన్నో తెలంగాణ ఉద్యమ నాయకత్వ మనోనిబ్బరాన్నో పరీక్షించలేవు తట్టుకోలేవు అవన్నీ కూడా గతంలోనే చెప్పినాం మేము దివంగత వైయస్ రాజశేఖర రెడ్డి కానీ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్లకు మించిన ప్రజ్ఞాపాఠ వాళ్ళు ఉన్నోళ్ళేం కాదు ఇప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రితో సహా వాళ్ళు చేసేటువంటి చిలుపు చేస్తలు కూడా మమ్మల్ని నిరోధించలేవు వైయస్ చంద్రబాబు నాయుడే భూగోళంలో ఎన్ని రకాల అవకాశాలుంటే అన్ని రకాల అవకాశాలను వాడుకొని తెలంగాణ ఉద్యమాన్ని ముందు అణచాలని తర్వాత ఆపాలని ఆ తర్వాత నిరోధించాలని ఆ తర్వాత తెలంగాణని రాకుండా చేయాలని వాళ్ళు చేయని ప్రయత్నాలు లేవు అటువంటి అన్ని ప్రతిబంధకాలను అన్ని రకాల ప్రలోభాలను అన్ని రకాల ఒత్తిళ్లను అన్ని రకాల సులుమ్ను తట్టుకొని తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది కేసీఆర్ నాయకత్వం సకల జనులను ఏకం చేసినటువంటి గొప్ప వ్యూహము కేసీఆర్ తెలంగాణ ఉద్యమంలో ప్రదర్శించినారు ఆ వ్యూహశక్తిని శక్తిని కాబట్టి మున్సిపల్ ఎన్నికల సమయంలో కేసీఆర్కి ఏదో నోటీస్ ఇచ్చినామనేటువంటి చర్చోపచర్చ నడపడం ద్వారా చర్చను దాని చుట్టూ తిప్పడం ద్వారా రేవంత్ రెడ్డి సర్కారు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆ హామీలు ఏవైతే ఉన్నాయో మోసపూరితమైనటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ప్రజలను వర్షించిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి దృష్టిని మరల్చలేరు ఇంటింటికి వాడవాడన ప్రతి పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్ని మున్సిపాలిటీస్ అన్ని కార్పొరేషన్లలో కూడా ఈ ప్రభుత్వం యొక్క మోసపూరిత వాగ్దానాల మీద ప్రజలు నిలదీసే అంశంగానే ఈ ఎన్నికలు జరుగుతాయి మున్సిపల్ ఎన్నికలు వాళ్ళను వదిలిపెట్టేది లేదు ఉపేక్షించేది లేదు బరాబర్ కొట్లాడతాం ఈ నోటీసులతోనూ పీటీసులతోనూ అయ్యేది లేదు పోయేది లేదు కాలయాపన తప్ప మేమేదో కక్ష సాధిస్తున్నాం మేమేదో కేసీఆర్ను చిన్నవి చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నాం అని అనుకుంటే అది మీ లేఖితనం అవుతుంది తప్ప కేసీఆర్ను మీరు కాదు కాదు మీ కూడా తక్కువ చేయలేరు ఎందుకంటే మీకు అందనంత ఎత్తులో కేసీఆర్ ఉన్నాడు అది మీ మీకు అది అర్థం కావట్లేదు ప్రజలకు తెలుసు అది మీ చర్యలు అనేటువంటివి తెలంగాణ సమాజంలో మీ మీద మరింత భావాన్ని కల్పిస్తాయి తప్పిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మీద కాంగ్రెస్ పార్టీ మీద మీ చర్యలు మీకు ఏం ఫలితాలు ఇవ్వవు పట్టణంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నేను బిఆర్ఎస్ పార్టీ పక్షాన మనసారా మీకు అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క ఎన్నికలు సజావుగా జరగడానికి న్యాయబద్ధంగా జరగడానికి మీ వంతు సహకారాన్ని మేము ఆర్దిస్తూ ఉన్నాం ప్రజలను వేగిరపరచాల్సినటువంటి జాగ్రత్త పరచాల్సినటువంటి బాధ్యత ఈనాడు ప్రెస్ పైన ఉంది ప్రెస్ జాగ్రత్త పరిస్తేనే ఎక్కడ అన్యాయం జరుగుతుందో తెలియపరిస్తేనే స్థానికులు అప్రమత్తం అవుతారు కాబట్టి ఆ బాధ్యతను మీరు నిర్వర్తించి సజావుగా న్యాయబద్ధంగా ఎన్నికలు జరపాల్సిందిగా జరిగేటట్టు చూడవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను అదేవిధంగా మిత్రులారా ఇంతకుముందు మాజీ వ్యవసాయ శాఖ మహిళలు నా మా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీర్థంలో వివరించారు నేను ఇంకా వాటి జోలికి వెళ్ళకుండా కానీ ఒక విషయం మాత్రం మీకు అందరూ రిపోర్టర్సే ఉన్నారు కాబట్టి గత పరిపాలన అంతా కూడా మీరు చూస్తున్నారు ఆ పరిపాలనలో మీకు చెప్పాల్సిన పని లేదు ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఆనాటికి ఈనాటికి జరిగినటువంటి వ్యత్యాసం ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో యూరియా బుక్ చేసుకుంటే పొలం దగ్గరికి ఆటోలు పోయేది చాలా ఆశ్చర్యం మనం సిమెంట్ దుగ్నాన్ని బుక్ చేసుకున్నా కూడా సిమెంట్ బండి వాడు ఆడు పంపాడు కానీ గతంలో ప్రభుత్వం మాత్రం యూరియా ఎవరైనా బుక్ చేసుకుంటే రైతులను ఉంటుంటే వారి దగ్గరికి వెళ్ళేది పొలం దగ్గరికి వెళ్ళేది కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం రాకముందు మా పోరాటం చేసే కాలంలో మేము ఆ దుకా దుకాణ యూరియా దుకాణ దగ్గర చెప్పులు లైన్లో పెట్టుకొని పోయేటోళ్ళు రాత్రి మూడు గంటలకు వచ్చి చెప్పులు లైన్లో పెట్టి పెట్టిపోయేటోళ్ళు రైతులంతా ఆ ఎండకు తట్టుకోలేక భోజనాలు చేసి మళ్ళీ వచ్చేవారు ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితిని మనం గమనిస్తున్నాం యూరియా దుకాణాల దగ్గర అందుకే ప్రభుత్వంలో పరిపాలన ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందో ఒకసారి ఆలోచించండి ఎలక్షన్లు అనౌన్స్ చేయంగానే ఇంతకుముందు నిరంజన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎలక్షన్లు అనౌన్స్ చేయంగానే అంతకు ముందేమో గవర్నమెంట్ రంగానే వంద రోజుల్లో మేము పక్కా గ్యారంటీ ఆరు గ్యారంటీలు చేయూతను అమలు చేస్తాము ప్రజలందరికీ అందుబాటులో ఉంటాము ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు డబ్బులు అందజేస్తాము ఖర్చులకు అని చెప్పినటువంటి ప్రభుత్వం అందులో ఒక్క ఆర్టీసీ తప్ప ఇంకా ఏది కూడా ముట్టుకోలేదు అమ్మాయిలకిస్తాన్న స్కూటర్లు కానీ తులం బంగారం కానీ మిగతా విషయాలు కానీ ఏమి ముట్టుకోలేదు అప్పుడు మాత్రం రైతు బంధు కానీ ముట్టుకోలేదు అప్పుడు మాత్రం హామీలు ఇప్పించింది ఎవరితోటి అసలు ఈ దేశాన్ని ప్రధాన అవుతాడు అని చెప్పి ప్రచారం జరిగినటువంటి పెద్దలు రాహుల్ గాంధీ గారితో ఇప్పించారు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి నేనున్న మీకు గ్యారెంటీ అని ఆయనతో చెప్పించారు కానీ ఎక్కడ కూడా వాళ్ళు హామీలు ఎట్లా చేయాలన్న దాని దిశకు పోలే కానీ ఒక్కటి మాత్రం చెప్పారు మాకు తెలిసో తెలువకో బడ్జెట్ అవుతుందని మేము అనుకోలేదు ఏమనుకోవద్దు విడతల వారిగా చేస్తామన్నారు ఈనాటికి ఒక్క విడత కూడా రిలీజ్ చేయలేదు తొమ్మిది మంది అభ్యర్థులను మేము ఈరోజు అనౌన్స్ చేయబోతా ఉన్నాం దయచేసి దాన్ని గమనించవలసిందిగా రిపోర్టులను కోరుతా ఉన్నాను నంబర్ వన్ అన్ రిజర్వ్డ్ ఉమెన్ కాగితాల శారద వైఫ్ ఆఫ్ కాగితాల లక్ష్మీనారాయణ గారు నంబర్ టూ అన్ అిజర్వ్డ్ జనరల్ ఉకంటి శివకుమార్ గారు నంబర్ నంబర్ ఫోర్త్ వార్డ్ ఎస్సి జనరల్ సిరిగిరి మణియమ్మ మణ్యమ్మ మణ్యమయ్య మన్యం వార్డ్ నెంబర్ ఫైవ్ ఎస్సి జనరల్ జి ప్రేమ్ కుమార్ గారు వార్డ్ నెంబర్ సిక్స్ ఎస్టి జనరల్ పతాలవత కవితా నాయక్ గారు వార్డు సెవెన్ అన్ రిజర్వ్డ్ ఉమెన్ సింగమౌని పద్మ వైఫ్ ఆఫ్ శ్రీ సింగమముని వెంకటస్వామి గారు నంబర్ ఎయిట్ వార్డ్ నంబర్ ఎయిట్ ఎస్టి ఉమెన్ వార్తవత్య విజయ వైఫ్ ఆఫ్ సేవ్య నాయక్ వార్డ్ నంబర్ నైన్ ఎస్సి ఉమెన్ మెండారి బెండారి అనిత వైఫ్ ఆఫ్ బి కుమార్ याद वार्ड नंबर 12 अनरिजर्वड वुमन कुमारी यादवमा कुम्मरी यादवमा वाइफ ऑफ कुम्मरी सत्यनारायण गारू वार्ड नंबर 13 बीसी जनरल बोत्तलापल्ली राजू गारू वार्ड नंबर 14 बीसी उमन कासोजु पवित्र वैभव कासोजु भानु प्रकाश वार्ड फिफ्टीन बीसी उमन बंडारु सुजाता वाइफ ऑफ बंडारु कृष्णगारु सिक्सटीन अनरिजर्व उमन आयशा सादिका असद असदीन इस्माइल वार्ड नंबर सेवेंटीन बीसी जनरल अब्दुल हमीद एटीन अनरीजर्व जनरल मदन सीपीएम नई रिजर्व जनरल सुगुरु मुरली వార్డ్ ట్వంటీ వన్ అన్ రిజర్వ్డ్ జనరల్ పుట్ట ఆంజనేయులు సిపిఎం గారు ట్వంటీ టూ అన్ రిజర్వ్ ఉమెన్ అర్వ అరుణ వైఫా అర్వ శ్రీనివాసులు ట్వంటీ త్రీ బీసీ జనరల్ పసుల శ్రీకర్ గౌడ్ నిక్నేం చింటూ వార్డ్ ట్వంటీ ఫోర్ బిసి ఉమన్ అరేపుల అరుణ వైఫ్ ఆఫ్ అరేపుల బాలయ్య గారు వార్డ్ ట్వంటీ ఫైవ్ బీసీ జనరల్ సత్యరాల రామకృష్ణయ్య గారు సాత్తర్ల రామకృష్ణయ్య ట్వంటీ సిక్స్ బీసీ జనరల్ సుగురు శ్రీనివాసులు గారు ట్వంటీ అన్ రిజర్వ్ ఉమెన్ అవేయుల ఆవుల శ్రీలత వైఫ్ ఆఫ్ శ్రీ ఆవుల రమేష్ గారు వార్డ్ ట్వంటీ ఎయిట్ బీసీ ఉమెన్ మరపాకుల విజయలక్ష్మి వైఫ్ ఆఫ్ పార్థసారథి గౌడ్ గారు ట్వంటీ నైన్ అన్ రిజర్వ్ ఉమెన్ పోలీస్ భారతి వైఫ్ ఆఫ్ పి ప్రేమనాథ్ రెడ్డి గారు థర్టీ అన్ రిజర్వ్డ్ జనరల్ వాకాటి శ్రీధర్ గారు ముప్పై ఒకటి షేక్ జహంగీర్ గారు బిసి జనరల్ వార్డు ముప్పై రెండు అన్ రిజర్వ్డ్ ఉమెన్ పెందం భాగ్య రేఖ గారు వైఫ్ ఆఫ్ శ్రీ నాగన్న యాదవ్ గారు థర్టీ త్రీ అన్ రిజర్వ్ ఉమన్ ఉంగుల ఆలిక్యం ఆలిక్య వైఫ్ ఆఫ్ శ్రీ ఉంగళం తిరుమలయ్య ఇవి ఇరవై తొమ్మిది ఈరోజు క్లియర్గా ఉన్నటువంటివి వరప్రతిలో కమిటీ ద్వారా నిర్ధార జరిగింది అన్ని సమీక్షించిన తర్వాత వారి యొక్క గతంలో సర్వీస్ను ప్రజల పక్షాల ఏ విధంగా పనిచేస్తారు సంక్షేమ పట్ల వారికి ఉన్నటువంటి అభిప్రాయం అభివృద్ధిని ఏ విధంగా తీసుకొని వెళ్ళాలి బిఆర్ఎస్ పార్టీ పక్షానని ఇవన్నీ పరిశీలించిన తర్వాత అనౌన్స్ చేశారు